హాయ్ అండి, welcome to me Jahnavisri. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మిరియాల టమోటా రసం. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఫస్ట్ ధనియాలు స్పూన్, జీలకర్ర, మిరియాలు, నిమ్మకాయ మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలండి. మూడు పచ్చిమిర్చి, ఆరేడు వెల్లుల్లి తీసుకోవాలండి. అండ్ కొత్తిమీర, మూడు ఎర్రటి టమోటా అండి. పండిన తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఈ ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఉన్నాయి కదా, ఫస్ట్ వీటిని లైట్గా వేయించుకుందాము. ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి, టేస్ట్ అంతా వీటిలోనే ఉంటుంది. ఇవి దూరంతా దూరగా వేగితే అంత బాగుంటుంది, కానీ మాడిపోకూడదండి. ఈ మూడు కలిపేసి వేయించుకుందాము. ఇవి ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. ఎప్పుడు ఈ రసం చేసుకోవాలనుకున్నా ప్రతిసారి ఇలా చేసుకోక్కర్లేదు. ఇవి బాగా వేగినాయి కదా, ఇప్పుడు తీసేసి కొంచెం చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకుందామండి. వేడి మీద కాదు, చల్లగా చేసుకోవాలి కొంచెం. వీటిని మిక్సీ పట్టి మెత్తని పొడిలా చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని చూడండి చూడండి ఇప్పుడు రసం పౌడర్ రెడీ అయిపోయింది. ఇది మనం ఇప్పుడు ఇది మనం ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇదే మిక్సీ జారీలోకి ఇప్పుడు మనం తీసుకున్న మూడు ఎర్రటి టమోటాలు ఉన్నాయి కదా, ఈ మూడు ఎర్రటి టమోటాలని మనం మిక్సీ పట్టి జ్యూస్లో తీసుకుందామండి. మెత్తటి జ్యూస్లో తీసుకుందాం ఈ మూడు టమోటాలని. చూడండి, రెడీ అయిపోయింది. ఇదే బాండీలలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, నూనె చాలా తక్కువ పడుతుందండి, ఓన్లీ పోపు కోసమే. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత మూడు వే మూడు బాగా వేగిన తర్వాత దీంట్లోనే మనం కలిపి పెట్టుకున్న టమోటా జ్యూస్ ఉంది కదండి, ఆ జ్యూస్ కూడా యాడ్ చేసేసుకుని బాగా వేయించుకోవాలి. సో ఇలా ఎందుకు చేస్తున్నామంటే పచ్చివాసన పోతుంది. దాంట్లోనే ఒక కప్పు వాటర్ కూడా కలుపుకొని అవి కూడా వేసుకుని కొంచెం మరిగించుకోవాలండి. మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఈ చింతపండులోంచి రసం సపరేట్ చేసి ఒక కప్పు వరకు ఈ మరుగుతున్న దాంట్లో వేయాలి. అంతేగాని దీంట్లో మనం ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లో మీకు ఇంకొంచెం పలుచగా కావాలనుకుంటే ఇంకో హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు, లేదు సరిపోతుంది అనుకుంటే ఈ క్వాంటిటీలో చేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, one and half spoon salt కూడా యాడ్ చేసుకోండి. నేనండి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి పొడుగ్గా నిలువుగా చేరుకోవాలండి. ఇవి లాస్ట్లో వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది, ముందైతే మగ్గిపోతాయి బాగాను. అంతేకాదు మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కచ్చబెచ్చ నలుపుకుని ఈ రసం వేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి రసంలో ఇవి వేస్తే. ఈ రసం వల్ల రసం చాలా టేస్ట్ వస్తుంది. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి.
మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా రసం పొడి రసం పొడి మొత్తం దీంట్లో యాడ్ చేసుకుని ఇది బాగా ఇంతవరకు ఉంచుకోవాలండి. ఇది బాగా మరిగిన తర్వాత మిరియాల టమోటో రసం రెడీ అయిందండి. ఇది chicken, mutton and egg, ఆలు మసాలా కర్రీ ఏ కర్రీలో కన్నా చాలా టేస్ట్ ఉంటుందండి రైస్ కాంబినేషన్ తోటి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి.